Welcome to A R K news.
ఉపాధి హామీ కూలీలతో సమావేశమైన కొండూరు గాంధీ బాపు. నాగంపేట మల్లుపల్లె సముద్రలింగాపురం ఉపాధి హామీ కూలీలతో కొండూరి గాంధీ బాపు కూలీలకు అల్పాహారం, మజ్జిగ, కూల్ డ్రింక్స్ అందజేత. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం సముద్రలింగాపురం గ్రామానికి చెందిన సింగ సముద్రంలో పనిచేస్తున్న నాగంపేట, మల్లుపల్లి, సముద్రలింగాపూర్ ఉపాధి హామీ కూలీలతో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని Karimnagar parliament co incharge Konduri Gandhi Babu తెలిపారు. కొండూరి గాంధీబాబు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని మోసం చేసిందని, దళిత బంధు పేరుతో దళిత ప్రజలను మోసం చేశారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేదలకు స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుందని, స్థలం లేని వారికి కూడా లక్ష రూపాయలతో స్థలం కొనుగోలు చేసి ఇస్తుందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తుందని, అన్ని వర్గాల వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించారో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలు మంచి ఫలితాలను అందిస్తారని ఆశిస్తున్నామని తెలిపి కూలీలకు అల్పాహారం, మజ్జిగ, కూల్ డ్రింక్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగంపేట ఎంపీటీసీ మోరుగు నాగభూషణం, గ్రామ శాఖ అధ్యక్షులు పుల్లూరు సంతోష్, జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి పటేల్, భూమరాజం, సామలేటి రాజేందర్, అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యం ఏదైతుందో ప్రతి గ్రామానికి నలభై యాభై ఇండ్లు కూడా శాంక్షన్ చేస్తాము ఐదు లక్షల రూపాయల ప్రకారము. ఇండ్లు లేని వారికి అంటే జాగా స్థలం, ఇంటి స్థలం లేకుంటే అట్లాంటి వారికి కూడా ఒక లక్ష రూపాయల ఇంటి కోసం అంటే జాగా కోసం కూడా సహాయం చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. మరి ఇదివరకు ఇప్పుడు నాగభూషణం ఉండే సర్పంచ్, అప్పుడు మీ దగ్గర భూమరాజం ఉండే, అప్పుడు ప్రతి గ్రామాన రెండు వందల ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మీకు అందరికి తెలుసు. అదే ప్రకారంగా ఇప్పుడు దాని అప్పటికి ఉన్నట్టు ప్రకారం అప్పుడు అరవై డెబ్బై ఎనభై లక్ష ఎనభై వేల వరకు ఇచ్చినాం. కానీ ఇప్పుడు ఎస్టీ ఎస్టీలకి లక్ష వరకు కూడా ఇచ్చినాము. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంది. దానికోసం వాటి మాటలు కాదు, మొన్నటి మార్చిలో బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కూడా అక్కడ పక్కకు పెట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏం చేసింది అంటే మీరు ఒక్కసారి మేము తాళాలు తీసుకొని పోగానే అక్కడ రూపాయి లేదు, అప్పుల కుప్ప తప్ప ఏడు లక్షల అప్పు ఉంది, అదే ఉంది. కానీ ఏమో చేద్దాం, అందుకోసమే కొద్దిగా సమయం, నెల రెండు నెలలు వంద అన్నాం కాబట్టి వంద యాభై రోజులు కావచ్చు. ఈ కార్యక్రమం మొత్తానికి మొత్తం ఏదైతే ఆరు గ్యారంటీలలో ఉన్నటువంటి పదమూడు విభాగాలను పదమూడు పదమూడు విభాగాల్లో ఇంకోటి విద్యార్థుల కోసం ఏదైతే ఉందో ఏదైతే ఐదు లక్షల కార్డు అనేది అది కూడా ఇస్తాం. మరి ఇప్పటికే మరి ఇందిరా మరి ఇందిరమ్మ ఇండ్లతోనే కాకుండా చేయూతను రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు కూడా మా మార్చుడే కాకుండా మరి
విద్యా వికాస్
ఉద్యోగస్తుల కోసం ఏదైతే మనం కార్యక్రమం పెట్టుకున్నామో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అనుకున్నాం. దానిలో ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు మనకు బళ్ళు ఉన్నాయి కానీ సార్లు లేరు, చెప్పేటోళ్ళు లేరు. దానికోసం టెట్ అనేది పెట్టి ఇప్పుడు ఇరవై తారీఖు నాడు, ఇప్పుడు మన పదమూడు తారీఖు నాడు ఓట్లు అయిపోగానే ఇరవై నుంచే టెట్ నిర్వహిస్తున్నాం. మరి వచ్చే విద్యా సంవత్సరం వరకు మరి ప్రతి గ్రామాల్లో మరి సరిపడేటువంటి మరి సార్లు టీచర్లను కూడా నియామకాలు కూడా జరుగుతాయి. మరి విద్య జరుగుతుంది, మరి మహిళలకు ఉన్న సంక్షేమం జరుగుతుంది. ఏదైతుందో మరి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు మిగులుతుంది. మరి ఇంతగా మరే కాకుండా మీరు ఏదైతే ఆశీర్వదించారో, మీరు ఏదైతే ప్రభుత్వం చేశారో ఇవాళ పోయేది కాదు, ఈ ఎన్నికలతో కూడా ఏం పోయేది కాదు. ఇక్కడ ఢిల్లీలో ఏదైనా కింది మీద అయినా పోయేది ఏం లేదు, అక్కడ కూడా వస్తుందని నూట్లు వారు నమ్ముతున్నాము. కానీ ఇక్కడ మాత్రం ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది. రేపు ఏ పనికైనా కానీ మరి మంత్రులు మనకు పొన్నం ప్రభాకర్ బీసీ బిడ్డ, మరి మొత్తం తెలిసిన వ్యక్తి, మీ మల్లుపల్లెను మరి ఇప్పుడు గ్రామ పంచాయతీగా చేసింది కూడా ఆయననే వ్యక్తి, మీకు తెలుసు. ఇప్పుడు ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. రేపు మీ మల్లుపల్లెకి ప్రతి సంవత్సరం చూస్తున్నాం, వస్తుంది బ్రిడ్జ్ కొట్టుకపోతుంది, ఉన్నాయి కొట్టుకపోతున్నాయి. దానికి శాశ్వతంగా ఏదైనా ఒకటి చేయాలనే రూపకల్పన చేయాలనే దానికోటి ఇట్లాంటి పరిస్థితి మళ్ళీ భవిష్యత్తులో జరగద్దు అని మరి ప్రతి సంవత్సరము రిపీట్ కావద్దన్న దృష్టితో కూడా మరి అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ ఫలితాలు అన్నీ ఇస్తాం. కాబట్టి మీరు మొన్నటి ఎన్నికల్లో ఏదైతే అసెంబ్లీలో ఏ విధంగా మరి మాకు అండదండలు ఉండి మాకు ఆశీర్వదించారో, మరి పార్లమెంట్ ఎలక్షన్లో మా అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పేరు పేరున మీ అందరు కోరుకుంటూ
జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే,
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
చేతి గుర్తుకే.
ఇప్పుడు.